క్రిస్మస్ అంటే ఏమిటి? క్రిస్మస్ అనేది కేవలం ఒక పండుగ కాదు. ఇది దేవుడు మనుషులను ఎంతగా ప్రేమించాడో చూపించే రోజు. బైబిల్ ప్రకారం క్రిస్మస్ అంటే యేసుక్రీస్తు జననాన్ని జ్ఞాపకం చేసుకునే రోజు. చాలా కాలం క్రితం ప్రపంచం పాపం, చీకటి, భయంతో నిండిపోయిన సమయంలో దేవుడు ఒక గొప్ప నిర్ణయం తీసుకున్నాడు. మనుషులను రక్షించడానికి ఆయన తన ఏకైక కుమారుడిని ఈ లోకానికి పంపాడు. ఆ రోజునుంచే ఆశకు ఒక కొత్త ఉదయం మొదలైంది. దేవుడు తన కుమారుడిని రాజభవనంలో కాకుండా ఒక చిన్న గోశాలో పుట్టించాడు. ఎందుకంటే యేసు ధనికులకే కాదు, పేదలకు, బలహీనులకు, ప్రతి ఒక్కరికీ రక్షకుడిగా రావాలి. దేవదూతలు గొర్రెల కాపరులకు ఈ శుభవార్త చెప్పారు. ఈరోజు మీకు రక్షకుడి జన్మించాడు. క్రిస్మస్ అంటే దేవుని ప్రేమ మనుషుల మధ్యకు వచ్చిన రోజు, దేవుడు మనతో ఉండాలని కోరుకున్న రోజు, శాంతి, ఆనందం, ఆశకు ఆరంభం, చీకటిలో వెలుగు వెలిగిన రోజు. క్రిస్మస్ మనకొక విషయం గుర్తుచేస్తుంది. దేవుడు మనలను మరచిపోలేదు. ఆయన మనతో ఉండటానికి, మనలను రక్షించటానికి యేసును పంపాడు. అందుకే క్రిస్మస్ అనేది బహుమతులకు, అలంకరణలకే కాదు, ప్రేమ, క్షమ, దయలకు సంబంధించినది.